హాయ్ అండి, ఇవాళ హాఫ్ పెట్టీకోటు ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపించబోతున్నానండి. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళైనా సరే ఈజీగా స్టిచ్చింగ్ చేసుకునే విధంగా అయితే వీడియో ఉంటుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ప్రతిదీ అర్థమయ్యే విధంగా అయితే వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. పూర్తిగా చూస్తే గ్యారంటీగా మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోగలరండి. ఆల్రెడీ కటింగ్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చూడండి. ఇప్పుడు ముందుగా మనం ఇక్కడ కట్ చేసుకునేటప్పుడు ఒక సైడ్ అయితే కటింగ్ అయితే ఇలా చేసుకోవాల్సి ఉంటుందండి. కటింగ్ వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుందండి. ఇప్పుడు మనం ఏ విధంగా దీన్ని స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇప్పుడు ఒక క్లాత్ అయితే తీసుకొని మనకి ఇలా క్రాస్గా ఉండేలాగా కొన్ని పీసెస్ అయితే కట్ చేసుకోవాలండి. ఇలా మనకి ఎన్ని పీసులు అవసరమవుతాయో అన్ని పీసులు అయితే ఒక 1 ఇంచ్ వెడల్పు ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఈ కటింగ్ చేసినవన్నీ కూడా జాయింట్ అయితే చేసుకోవాలండి. అన్ని పీసెస్ జాయింట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం నెక్ చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా పెట్టేసుకొని రౌండ్గా ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకోవాలి. అలా చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకోవడం వల్ల మనకి నెక్ అనేది రౌండ్గా తిరుగుతుందండి. మనం బ్లౌజులకి ఏ విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకుంటామో సేమ్ అదే విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా నీట్గా ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని మిషన్ కుట్టు అయితే వేసేసుకోవాలి. రౌండ్గా మనం నెక్ చుట్టూ కూడా కుట్టు అయితే వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా అయితే మనకి కుట్టేసుకోవచ్చండి నెక్ అనేది. సేమ్ ఇప్పుడు అది మనం ఆ పార్ట్ ఏ విధంగా కుట్టుకున్నామో ఇది కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలి.
ఇలాగా రెండు పార్ట్లు ఈ విధంగా కుట్టి వేసేసుకోవాలండి. ఇప్పుడు షోల్డర్లు అనేది జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకొని షోల్డర్లు జాయింట్ అయితే చేసుకోవాలండి. ఈ షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు రెండు రెండు కుట్లు అయితే వేసుకోవాలండి. గట్టిగా ఉంటుంది. ఒక్క కుట్టే వేసుకున్నట్లయితే ఊడిపోయే ఛాన్స్ ఉందండి. కాబట్టి రెండు కుట్లు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఓపెన్ చేసేసుకొని చూడండి, ఈ చంక రౌండ్ చుట్టూ కూడా మనం మెడ పీస్కి అయితే రెడీ చేసుకోవాలండి. ఇందాక మనం నెక్కుకి ఏ విధంగా ఇలా క్రాస్గా ఉండేలాగా పీసులు అయితే కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇప్పుడు కూడా కటింగ్ అనేది చేసుకొని అన్ని పీసెస్ కూడా జాయింట్ చేసుకోవాలండి. ఇలాగా మనకి ఎన్ని అవసరం అవుతాయో అన్ని పీసుల్ని కటింగ్ చేసేసుకొని ఇలా నీట్గా మనం జాయింట్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఇలా మెడ పీస్ని రెడీ చేసుకున్న తర్వాత చూడండి, ఇందాక మనము నెక్కుకి ఏ విధంగా అయితే కుట్టు వేసేసుకున్నామో చూడండి, ఇక్కడ నుంచి ఈ సైడు నుంచి ఇలా స్టార్ట్ చేసుకొని ఇలా చుట్టూ కూడా మనం ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. పెద్ద కష్టమైన పని ఏం కాదండి, ఎవరైనా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా లోపల వైపుకి ఫోల్డింగ్ చేసుకొని మరొక కుట్టు అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలండి. కట్ చేసేసిన తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకొని మిషన్ కుట్టు అయితే వేసేసుకోవాలి. నెక్ చుట్టూ మనం ఏ విధంగా ఇందాక స్టిచ్చింగ్ అనేది చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇటు పక్క కూడా చేసుకోవాలండి. చూసారు కదా, ఈ చంక రౌండ్కి కూడా ఈ విధంగా పీస్ అయితే వేసేసుకొని మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా రెండవ సైడ్ కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి.
ఇలా రెండు సైడ్లు స్టిచ్చింగ్ అనేది చేసేసిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం సైడ్ జాయింట్లు అనేది చేసుకోవాలి. ఇక్కడ సైడ్ జాయింట్ల కంటే ముందు చూడండి, కింద వైపు నుంచి నేను 4 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ అయితే చేస్తున్నానండి. సేమ్ ఇదే 4 ఇంచులు ఇటు సైడ్ కూడా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. అటు ఇటు 4 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ అయితే చేసుకొని ఇప్పుడు చూడండి, ఈ చంక మనం రౌండ్ తిరిగింది కదా, ఇక్కడ నుంచి ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. మనం 4 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసాం కదా, అక్కడికి కుట్టు అనేది ఆపేయాలన్నమాట. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా చూడండి, ఇక్కడ నుంచి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకొని ఈ 4 ఇంచుల దగ్గరికి ఇలాగా ఆపేసుకోవాలన్నమాట. ఎందుకంటే చూపిస్తాను చూడండి, నేను దీనిపైన మరొక కుట్టు అయితే వేసుకుంటున్నానండి. దాని సైడు మరొక కుట్టు అయితే వేసుకుంటున్నాను. కొంచెం టైట్ అయినా కూడా ఇప్పుకోవడానికి ఉంటుందండి. ఇలా రెండు రెండు కుట్లు అయితే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఒక కుట్టు కొంచెం టైట్ అయినా కూడా వేసుకోవడానికి రెండవ కుట్టు ఉండాలి కాబట్టి ఇక్కడ నేను 2 కుట్లు అయితే వేసేసుకుంటున్నాను. ఇలాగా రెండు సైడ్లు కూడా కుట్లు అనేవి వేసేసుకోవాలండి. ఇటు సైడు అటు సైడు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, దీన్ని రివర్స్ చేసుకొని ఈ కింద వైపున మనం ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా మనం డ్రెస్సులకి ఏ విధంగా సైడు ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటామో ఆ విధంగా కుట్టుకోవాలండి. ఎందుకంటే చిన్నపిల్లలు వేసుకున్నప్పుడు వాళ్ళకి ఇక్కడ పట్టేసినట్లు లేకుండా ఇలా కటింగ్స్ పెట్టామంటే కనుక నీట్గా ఉంటుందండి. వాళ్ళకి అలా టైట్గా లేకుండా కొంచెం బాగుంటుంది అనమాట ఇలా కటింగ్స్ అనేవి పెట్టుకుంటే.
రెండు సైడ్లు కూడా సేమ్ అదే విధంగా కుట్టుకోవాలి.
ఇప్పుడు కింద వైపున ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా అదే విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు వేసేసుకోవాలండి. చాలా సింపుల్గానే మనం ఈ పెట్టీకోట్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు.